శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. దృఢ సంకల్పం, బలమైన కోరిక, తరగని ఆత్మవిశ్వాసం ఉన్న చోట విజయం తప్పక వరిస్తుంది. Friends, welcome to VMK Astro-Numerology channel. June 2025 ధనస్సు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం, గురుడు. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఉన్నవారికి, వృత్తిలో ఉన్నవారికి, వ్యాపారంలో ఉన్నవారికి, సంతానం, ఇన్వెస్ట్మెంట్, ప్రాపర్టీ సంబంధం, ఆరోగ్యం, చివరి రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. మేజర్గా గ్రహాల యొక్క మార్పు కనుక చూస్తే రాశాధిపతి గురుగ్రహం మిథునంలో ఉంటారు. 2, 3 అధిపతి శనిశ్వరుడు ఆయన మిథునంలో చతుర్థంలో ఉన్నారు. పంచమ వ్యయాధిపతి కుజగ్రహం 6వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో బలహీనంగా ఉండి 7వ తారీఖు నుండి ఆయన సింహరాశిలో ఉంటారు, మిత్రక్షేత్రంలో. సప్తమ దశమాధిపతి బుధగ్రహం అవుతారు. 5వ తారీఖు వరకు కూడా వృషభంలో ఉండి 6వ తారీఖు నుండి తన స్వస్థానం అటువంటి ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొంది ఉంటారు. రవి నవమాధిపతి అవుతారు. ఈ యొక్క రవిగ్రహము 14 జూన్ వరకు కూడా ఆయన వృషభంలో ఉండి తదనంతరం మిథున రాశిలో స్థితి పొందబోతున్నారండి. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు Rahu ఇక్కడ కుంభంలో 3వ స్థానంలో ఉంటారు. Ketu 9వ స్థానం అనేటువంటి యొక్క సింహరాశిలో ఉంటారు. కుజ కేతువుల స్థితి కాంబినేషన్ అంటే కంజంక్షన్ అనేది మనకు 7వ తారీఖు నుండి ఏర్పడబోతుంది. సో ఇది మొత్తంగా గ్రహస్థితి చూస్తే మరి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా ఏంటంటే ఆర్థిక స్థితి చూస్తే రెండవ అధిపతి అయినటువంటి శనైశ్వరుడు 4లో ఉండి కుజుడితో చూడబడుతూ ఉంటారు ఈ మాసంలో అధికంగా. అంటే ఏంటంటే భూముల కొనుగోలు, అమ్మకాల ద్వారా ధనం, పెండింగ్ పనులు, ప్రాజెక్ట్ ఏమైనా పూర్తి చేయటం, యంత్ర సంబంధమైన, వాహన సంబంధమైన, అదేవిధంగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమైనా ఉంటే కొంత రిపేర్లు, విద్యుత్ పరికరాలు కావచ్చు, రిపేర్లు, మార్పులు చేర్పులు చోటు చేయడం అనేది కనపడుతుంది. పాత డీల్స్ ఏమైనా ఉండి ఉంటే ఆ పాత డీల్స్ వల్ల అనుకోని ఆకస్మిక ధనలాభం కూడా వస్తుందండి. మరి కుటుంబ జీవితం చూస్తే ఇక్కడ ఏంటంటే 4వ స్థానం అధిపతి గురుగ్రహం 7లో ఉన్నారు. 9వ అధిపతి రవితో కూడా కలిసి ఉంటారు. అంటే కుటుంబ సభ్యుల మధ్య మంచి అన్యోన్యత కలిసి జీవితం కొనసాగించడం కనబడుతూ ఉందండి. శనిశ్వరుడు 4వ స్థానంలో ఉన్న ముఖ్యంగా ఏంటంటే అద్దె ఇంట్లో ఉన్నవారు ఇంటి మార్పు చేసుకోవటం, అదేవిధంగా మీ కుటుంబ సభ్యుల యొక్క ఉద్యోగంలో మార్పు, చేర్పులు, ట్రాన్స్ఫర్లు, బదిలీలు అనేవి కనపడుతూ ఉందండి. ఇంకా చెప్పాలంటే కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలు కూడా దర్శించే అవకాశం కనపడుతుంది గోచార గ్రహరీత్యా. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మీ యొక్క జన్మ జాతక చక్రం కూడా దయచేసి పరిశీలించుకోండి. చాలామంది అంటూ ఉంటారు, సో ప్రతి నెల అద్భుతంగా ఉందంటున్నారు కదా, మరి జరగట్లేదంటే ప్రపంచంలో 700 కోట్ల మంది ఉంటే ఉదాహరణకి 12 రాశులు ఉంటాయండి. 50 నుంచి 60 కోట్ల మంది ఒక రాశిలో ఉంటారు. ఇక్కడ మనం చెప్పేది చంద్రరాశి ఆధారితంగా. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో లగ్నము, లగ్నాధిపతి బలము, జరుగుతున్న దశలు ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి ఒక్కొక్కరికి. కాబట్టి సో ఫలితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా మాత్రం ఈ విధంగా ఉంటాయని చెప్పడం అనమాట. మరి పిల్లలకి, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే, విద్యార్థులకి ఈ మాసంలో మంచి ఫలితాలు చవిచూస్తారండి. అంటే మొదటి వారంలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. 7వ తారీఖు తర్వాత మీరు ఏదైనా ఎగ్జామ్స్ రాసినా, పరీక్షలు రాసినా మంచి చదువుతో ఉత్తీర్ణత పొందడం కావచ్చు, మంచి కాలేజెస్లో అడ్మిషన్కి మీరు ప్రాసెస్ మొదలు పెట్టడం అనేది జరుగుతుంది ఈ యొక్క ధనుసు రాశి వారికి 7వ తారీఖు నుండి. అదేవిధంగా విద్యార్థులు లేదా పిల్లలు మీ తల్లిదండ్రుల నుంచి గిఫ్ట్స్ ఏదైనా అందుకోవడం జరుగుతుందండి. పిల్లలకు పెద్దల నుంచి మంచి సహకారం అందుతుందని చెప్పాలి. అదేవిధంగా ప్రయాణాలు చేయడం, ట్రిప్స్ లాంటివి, హిల్ స్టేషన్స్ లాంటివి ఈ మాసంలో మీరు అధికంగా వెళ్ళడానికి అవకాశం కనపడుతూ ఉంది. మరి ఉద్యోగం ఎలా ఉంటుంది, కెరీర్లో ఎలా ఉంటుందంటే, దశమాధిపతి బుధుడు ఈ మాసంలో 6, 7 స్థానాల్లో ఉంటారు. వృత్తిపరంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి రావటం, బహుదూరానికి వెళ్ళటం, ట్రైనింగ్ సెషన్స్ అటెండ్ కావటం, అదేవిధంగా ప్రమోషన్ రాని వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. ఎందుకంటే భాగ్యాధిపతి రవితో కలిసి ఉంటారండి. రవి బుధ గురు, రవి బుధ బుధాదిత్య యోగం, గురు బుధ విద్యాయోగం, జ్ఞానయోగం. మరి గురు రవి కాంబినేషను జ్ఞానము మరియు పేరు ప్రతిష్టలు, ఇంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి 7వ స్థానంలో కేంద్రంలో ఉన్నాయి కాబట్టి సో డెఫినెట్గా ఎవరైతే కనుక గవర్నమెంట్ ఉద్యోగంలో కావచ్చు, లేదంటే కార్పొరేట్ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉంటే నేమ్ అండ్ ఫేమ్ కానీ అనుకున్న ప్రదేశానికి బదిలీలు కూడా జరిగే అవకాశం ఉంటుందండి. 1 నుండి 6వ తారీఖు వరకు కొంచెం అసహనం చికాకున్నా 7వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా అద్భుతమైన ఫలితాలు చవిచూస్తారు. అదేవిధంగా మీ ఉద్యోగంలో ఏదైనా, మీ కెరీర్లో ఏదైనా పెండింగ్ పనులు ఉంటే అవి కూడా క్లియర్ చేస్తారు అని చెప్పాలి. బాగానే ఉంది. ప్రేమ, లవ్ చూస్తే సహజంగా ప్రేమకు కారకుడు శుక్రుడు. ఈ యొక్క శుక్రగ్రహం 5వ స్థానంలో ఉన్నారు. 6, 11వ అధిపతి కుజుడు మొదటి వారంలో బలహీనంగా ఉన్నాడు అష్టమ స్థానంలో. ఏదో తెలియని అపోహ, ఆందోళన, ఒక అలాంటి అనుమానం మైండ్లో ఉంటుందండి. ఈ ప్రేమ కొనసాగుతుందా, ఇది కరెక్టా, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. బట్ 7వ తారీఖు నుండి ఎప్పుడైతే ఈ కుజగ్రహం 9వ స్థానానికి వెళ్ళి శుక్రుడితో కొందంలో ఉంటారో మళ్ళీ మంచి లవ్ అండ్ అఫెక్షన్ అనేది పెరుగుతుంది, అండర్స్టాండింగ్ ఉంటుంది. సో కొంత ఏదైనా జర్నీస్ చేసుకోవటం, గిఫ్ట్లు ఇచ్చిపుచ్చుకోవటం, ఇలాంటివన్నీ కూడా సజావుగా సాగుతాయి ప్రేమ సంబంధాలను చెప్పవచ్చండి. ఏది ఏమైనా ప్రయాణాల విషయంలో చూస్తే ముఖ్యంగా పూర్వీకుల ఊరికి, పూర్వీకుల ప్రాంతాలకు వెళ్ళటం అనేది కనపడుతుంది. మొదటి వారంలో ప్రయాణాల్లో జాగ్రత్త. ఇక్కడ కుజుడు అష్టమ స్థానంలో జలరాశిలో ఉన్నప్పుడు ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి. అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎవరైనా మద్యం లాంటివి సేవించి ప్రయాణం చేసినప్పుడు అష్టమంలో కుజుడు, ఆయుస్థానంలో మళ్ళీ జలరాశిలో కాబట్టి ఇలాంటివి కనుక చేస్తే ప్రమాదాలు జరిగి సో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి so you have to be very very careful.
మరి విదేశీయానం చూస్తే 9వ స్థానాధిపతి రవి 7వ స్థానంలో ఉంటారు. మనకు 15 నుండి 15 తారీఖు తర్వాత మీరు చేసేటువంటి విదేశీ ప్రయత్నాలు కానీ సఫలీకృతం అవుతాయి. ఆల్రెడీ విదేశాల్లో ఉన్నవారు అద్భుతంగా వారి వారి రంగాల్లో రాణించగలుగుతారని చెప్పవచ్చండి. బహుదూర ప్రాంతాల్లో, వేరే రాష్ట్రాల్లో, వేరే స్టేట్స్లో కూడా మంచి కాలేజీలో అడ్మిషన్స్ పొందే అవకాశం కనపడుతూ ఉంది. ఎందుకయ్యానంటే శని 4లో ఉన్నారు. అఫ్కోర్స్ మీకు అర్ధాష్టమ శని ఉంది కావచ్చు, కానీ మిగతా గ్రహాల యొక్క శుభగ్రహాల యొక్క దృష్టి మీ లగ్నం మీద ఉంది కదా, మీ రాశి మీద ఉంది కదా. శని 4లో కేంద్రంలో ఉన్నారు. సప్తమ స్థానం అగైన్ కేంద్రం రవి బుధ గురు కాంబినేషను. సో ఇక్కడ కేతు 9లో ఉన్నాడు, తృతీయంలో Rahu ఉన్నాడు. అంటే ఏంటంటే సిబ్లింగ్స్ యొక్క సహకారం కూడా దొరుకుతుంది. నైబర్స్, కొలీగ్స్ ఇలాంటి వారితో కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మాసంలో ఏంటంటే ముఖ్యంగా మీరు జిమ్ కావచ్చు, ఏదైనా యోగా జాయిన్ కావటం, వాకింగ్కి వెళ్ళటం, కొత్తవి వాటి మీద జిజ్ఞాస పెరగడం, ఆసక్తి పెరగడం, అందులో స్టెప్స్ మొదలు పెడతారండి. తృతీయంలో Rahu ఉన్నాడు కదా, డిజైర్ పెరుగుతుంది. సో చేయాలి అట్లా ఇట్లా అని చెప్పి. సో కాబట్టి అంటే బాగానే ఉంటుంది చెప్పాలి. మరి ఆ యొక్క వ్యాపారంలో చూస్తే ముఖ్యంగా 6వ తారీఖు వరకు కూడా గ్రహాల యొక్క స్థితిని బట్టి చూస్తే నార్మల్గా ఉంటుంది. సో ఆ సమయంలో మీరు క్లయింట్స్తో కావచ్చు, మీ కింది స్థాయి ఉద్యోగులతో కావచ్చు, మీ టీంలో పనిచేసే వారితో గొడవలు, మాట పట్టింపులు రాకుండా చూసుకోగలగాలి. 8వ తారీఖు నుండి వ్యాపారంలో మంచి డీల్స్ రావడం, కొత్త కొత్త ప్రాజెక్టులు రావడం, లేకుంటే ఏదైనా మీరే ఇంకో బ్రాంచ్ లాంటిది ఓపెన్ చేయడానికి ఆసక్తి కనపరచడం, ఇవన్నీ కూడా జరుగుతాయండి. సో 8వ తారీఖు నుండి 30 తారీఖు వరకు కూడా వ్యాపార పరంగా మంచి ధనలాభం కూడా కనపడుతుంది. మరి ఇన్వెస్ట్మెంట్ చూస్తే పంచమాధిపతి కుజుడు బలహీనంగా ఉన్న కాలంలో జాగ్రత్తగా వెయిట్ చేయండి. సో 7వ తారీఖు తర్వాత నుండి మీకు ఇన్వెస్ట్మెంట్ షార్ట్ టర్మ్ కానీ లాంగ్ టర్మ్ కానీ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇది డిస్క్లైమర్గా భావించండి. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. షేర్ మార్కెట్ అనేది ఒడిదుడుకులు బాగా లోనవుతూ ఉంటుంది కాబట్టి అనుభవజ్ఞుల యొక్క సలహాల మేరకు అనుభవంతోనే ముందుకు వెళ్ళండి. సో అదండి. మీ యొక్క సంతానం కూడా పంచమాధిపతి కుజుడు 9లో ఉన్నారు కాబట్టి బహుదూరంలో ఉన్న హైయర్ ఎడ్యుకేషన్ కోసం కనుక వాళ్ళు ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నా, ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా డెఫినెట్గా వాళ్ళు బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి శని చతుర్థంలో ఉండి కుజుడు అష్టమ స్థానంలో ఉన్న కాలంలో మొదటి వారంలో ఏంటంటే శని కుజ కోణంలో ఉండటం వల్ల ఒకలాంటి ఆందోళన, టెన్షన్స్ అనేవి ఉంటాయి కాబట్టి సో నడక, ప్రాణాయామం, ధ్యానం లాంటివి చేస్తూ ఉండగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఏది ఏమైనా లైఫ్లో ఎప్పుడు కూడాను we have to have some goal అండి. డెడికేషన్ ఉండాలి. ప్రతి మంత్ క్యాలెండర్ 30 రోజుల పాటుగా ఉంటుంది. ఈ మంత్లో నేను సాధించబోతున్నాను, షార్ట్ టర్మ్ గోల్ పెట్టుకోండి. అందుకే మనం ఎప్పుడు చెప్తున్నాం HRMSC, పంచభూతాలు 5 ఎలిమెంట్స్ అని. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. So 5 కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక్కొక్క దాంట్లో ఒక గోల్ పెట్టుకున్న హెచ్ అంటే జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడం కావచ్చు, మేము ఎక్సర్సైజ్ చేయడం మొదలు పెట్టడం కావచ్చు, ఏదైనా ఇలాంటిది ఏదైనా. Are relationship, ఎవరితో అయితే రిలేషన్షిప్ సరిగా లేవో సంబంధ బాంధవ్యాలు వాటి దిశగా పాజిటివ్గా ఆలోచించడం. సో సజావుగా సాగడం కోసం మీరే ఒక అడుగు ముందుకు పాజిటివ్గా వేయటం కావచ్చు. ఎం ఫర్ మనీ, సంపాదన అందరూ చేస్తారు, దాన్ని ప్రాపర్గా ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా కాంపౌండింగ్ ప్రిన్సిపల్ ద్వారా దాన్ని పెంచుకోవాలి భవిష్యత్తులో అనేది. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, ప్రతి వారికి కూడా మెంటలిస్టిక్ లైఫ్ ఒకటే కాదండి, స్పిరిచువల్గా కూడా ఉండాలి. సో కాబట్టి ఆరోగ్యం అంటే రెండు రకాలుగా ఉంటుంది కదా, మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం. కాబట్టి ఏంటంటే స్పిరిచువల్గా ఉండాలి. One task at a time, ఒక పని మీద ఒక టైంలో ధ్యాస పెట్టాలి. ఫోకస్ ఉండటం వల్ల తక్కువ సమయంలో ఎక్కువ రిజల్ట్ రాగలుగుతుంది. సి ఫర్ కెరీర్, సో కెరీర్లో have some goals. గ్రహాలు అద్భుతంగా పాజిటివ్గా ఉన్నప్పుడు మీరు చేసేటువంటి కార్యక్రమాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయండి. మీకు కనుక ఇంకా ధనుసు రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ఈ యొక్క ధనుసు రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి. అదేవిధంగా ఆ వీడియోలోనే మరి ఈ రాశిలోనే ఎందుకు జన్మ తీసుకున్నాననే విషయం కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. So go to that video, డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది ఆ వీడియో యొక్క లింక్ను కూడా. ఎవరైనా వ్యూయర్స్లో జిజ్ఞాస ఉన్నవాళ్ళు, జ్యోతిష్యం నేర్చుకుందాం ఆసక్తి ఉందనుకున్న వాళ్ళ కోసం ఒక బుక్ మనం రిలీజ్ చేయడం జరిగిందండి. So easy astrology learn in simple steps అనే ఒక బుక్ రిలీజ్ చేశాము. సో అది మీకు Amazon లో దొరుకుతుంది, flipkart లో అందుబాటులో ఉంటుంది. So go through the book. మీకు నచ్చిన విషయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే కనుక 10 మందికి రికమెండ్ చేయండి. సో వారు కూడా ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతారు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.